సీతాఫలం తింటే ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. సీతాఫలం చర్మ సంరక్షణలో the best అని చెప్పవచ్చు. ఇందులో విటమిన్ సి, ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పండును ఫేస్ మాస్క్ లా వాడితే ఇది చర్మం వాపును కూడా తగ్గిస్తుంది, మొటిమలు, ముడతలు నివారిస్తుంది. కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మానికి తేమను అందించి యవ్వనంగా ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ పండును పాలలో కలిపి ఫేస్ మాస్క్గా ఉపయోగించడం వల్ల చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. సీతాఫలంలోని యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సీకరణ ఒత్తిడితో పోరాడి ఫ్రీ రాడికల్స్ను తటస్థంగా ఉంచుతాయి. ఇది వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదింపజేస్తుంది. ఇందులో ఉండే హైడ్రేటింగ్ ఏజెంట్లు పొడిబారిన చర్మానికి తేమను అందించి ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, సీతాఫలం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. సీతాఫలంలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను సక్రమంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. అదేవిధంగా సీతాఫలంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఫైబర్ కంటెంట్ గ్లూకోజ్ శోషణను నెమ్మదింపచేయడం ద్వారా రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. అయితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.